పత్రికా మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, ఈరోజు మీడియా మిత్రులతో మా ఎస్టీ సెల్ మండల చైర్మన్ తులసిరామ్ నాయక్ గారు, పట్టణ ఎస్టీ సెల్ చైర్మన్ రవి నాయక్ గారు, జిల్లా ఎస్టీ సెల్ కన్వీనర్ కిషన్ నాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు, కో కన్వీనర్ రామచంద్ర నాయక్ గారు, హరినాయక్ గారు, మొన్న పదిహేను ఫిబ్రవరి రోజు సేవాలాల్ జయంతి ఉత్సవాన్ని మేము ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముందుగా రాష్ట్ర ప్రభు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం జిల్లా కాంగ్రెస్ ఎస్టీ సెల్ తరఫు నుంచి. వారు ఈ ఉత్సవం జరుపుకోవడానికి ఇంతకు పూర్వము కోటి రూపాయలు ఇస్తే మొన్న ఇంకో కోటి రూపాయలు పెంచి ఇవ్వడము, మరియు సెలవుగా ఆ రోజు ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ రోజు ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించడము, మరియు హైదరాబాద్ బంజారా హిల్స్లో చౌరస్తాలో సేవాలాల్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం ఒక జీవో జారీ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం జిల్లా కాంగ్రెస్ ఎస్టీ సెల్ తరఫు నుంచి. ఈ తరుణంలో మొన్న శోభయాత్ర పదిహేను తారీఖు మేము తీసుకొని పోవడం జరుగుతుంది. ఏడు క్లాక్ టవర్కి వెళ్ళి అయ్యప్ప గుట్ట వరకు తీసుకుపోవడం, అక్కడ సేవాలాల్ టెంపుల్ అనుకోండి, అక్కడ గిరిజన భవన్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి పోతా ఉన్నాం. శోభయాత్రలో మాజీ మంత్రులు మంత్రివర్యులు మాట్లాడుతూ కోటి నలభై లక్షల రూపాయలు కోటి రూపాయలు గిరిజన భవనానికని, నలభై లక్షలు సేవాలాల్ టెంపుల్కని ఇచ్చిన మంచి చెప్పడం జరిగింది. వారు ఆ టెంపుల్కి పదిహేను లక్షల రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగింది. వాళ్ళు నలభై లక్షల రూపాయలు ఇచ్చినామని చెప్పి చెప్పుకోవడం జరుగుతూ ఉంది.
అక్కడ భవనం మీరు చూస్తే, మీరు కూడా చూస్తే అక్కడ మేము చూసినాము, దాన్ని ఎస్టిమేట్ కాస్టు కోటి పది లక్షల రూపాయలు అయితే మళ్ళీ దానికి తక్కువైందని ఇంకో పెంచుకొని దానికి కోటి పద్దెనిమిది లక్షల రూపాయల వరకు బిల్ చేసుకోవడం జరిగింది. అది అక్కడ ఒక చిన్న షెడ్డు మాదిరిగా ఉంది, అది భవనం లాగా లేదు. దానికి దా నా మా యొక్క అంచనా ప్రకారము అది ఎక్కడ యాభై అరవై లక్షలతోనో జరిగినట్లుంది పని లేదు, ఎటువంటి సౌలతులు లేవు, అక్కడ సౌకర్యాలు లేవు అని మేము ఆరోపిస్తూనే ఉన్నాం. మంత్రివర్యులు చెప్తా ఉన్నారు గిరిజనులకు ఇంత చేసినాను అంత చేసినానని చెప్పుకుంటున్నారు కదా. ఆయనకు మొన్న గిరి ఈ ఈ కాన్స్టిట్యున్సీలో గిరిజనులు ఓటు ఓటు వేయకపోవడమే కదా ఓ ఓడిపోయింది. రెండు పర్యాయాలు మీకు గిరిజనులు పెద్ద మొత్తంలో దాదాపుగా ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం గిరిజన ఓటర్స్ మీకు ఓట్లు వేయడం జరిగింది. మీకు వేయడం వల్లనే రెండు పర్యాయాలు మీరు ఎమ్మెల్యేగా గెలిచిన మా మంత్రివర్యులుగా ప్రాతినిధ్యం వహించారు కాన్స్టిట్యున్సీకి. మీరు ఏం చేసారు గిరిజనులకని మొన్న గొప్పగా చెప్పుకుంటున్నారు. మొన్న మీ రెండు పర్యాలు చూసిన తర్వాత ఓటరు గిరిజన ఓటర్లు మీకు బుద్ధి చెప్పింది సరిపోలేదా? ఇంకా అయినా మీరు ఇంకా ఇక్కడొచ్చి నేను అది చేసినా ఇది చేసినా అని చెప్పుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్తా ఉన్నా. మీరు ఈ ఈ పది తొమ్మిదేండ్లలో రెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు డబుల్ బెడ్రూమ్ నిర్మ నిర్మించడం జరిగింది ఈ పట్టణంలో. అందులో కనీసం ఒక డెబ్బై డెబ్బై ఐదు మంది కూడా గిరిజనులకు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇదే మీరు న్యాయం చేసింది గిరిజనులకని అడుగుతా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. అట్లీస్ట్ ఒక రెండు మూడు వందల మంది, ఎంతమంది ఈరోజు గిరిజనులు ఆటలు నడుపుకుంటా, ఇక్కడ కూరగాయలు అమ్ముకుంటా, వేరే వేరే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా, చిన్న చిన్న హోటళ్ళలో పని చేసుకుంటా ఎంతమంది జీవిస్తూ ఉన్నారు? వారికి ఎవరికన్నా కనిపించలేదా మీకు ఈ పదేళ్ల లోపల? ఆయన మళ్ళా చెప్తా ఉన్నారు గిరిజనులకు మేము ఏదో చేసినాం ఏదో ఉద్ధరించినామని. మీరు కరెక్ట్ ఉద్ధరించింటే మాకెందుకు ఓటేస్తుర్రి? మీరు కరెక్ట్ లేకనే కదా మాకు ఇచ్చిర్రు. ఆయన మళ్ళా చెప్పుకుంటా ఉన్నారు. మంత్రి గారికి ఇంకా ఆ అధికార దహనం ఇంకా పోనట్టు ఉంది, పోనట్టు నాకు అనిపిస్తూ ఉంది, పోనట్లు ఉన్నది. వారు పదే పదే కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ నేను అది చేసినా ఇది చేసినా అని చెప్పుకుంటా తిరుగుతూ ఉన్నారు. ఎన్ని రోజులు పబ్బం గడుతూ ఉంటారు ఇట్లా మభ్య మాట ఈ మాటలు చెప్పుకుంటాం ప్రజలను మభ్య పెడుతూ? ఇది కరెక్ట్ కాదని నేను నా భావిస్తూ ఉన్నాం. ఇక్కడ చూడండి, మూడు వందల ఎనభై సర్వే నంబర్లో బై వన్ సర్వే నంబరు అప్పటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అక్కడ గిరిజనులకు ఐదు ఎకరాల భూమిని అలాట్ చేసింది. మిగతా బీసీ వాళ్ళకు కూడా అక్కడ ఒక మూడు ఎకరాలు అలాట్ చేసి టోటల్ ఎనిమిది ఎకరాలు అలాట్ చేస్తే ఆ ఎనిమిది ఎకరాల భూమిని లాక్కోవడం జరిగింది.
అక్కడ మిగతా వాళ్ళు వేరే వాళ్ళకు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకి అక్కడ భూమి పక్కన చూపించడం జరిగింది. ఈ ఐదు గిరిజనులకు భూమి చూపించడం లేదు, చూపించకుండా గుంజుకున్నారు. ఆ రోజు మేము కాంప్లైంట్ కలెక్టర్ గారికి వాళ్ళు వీళ్ళు రిప్రజెంట్ ఎంఆర్ఓ గారికి చెప్తే ఇక్కడ బాధితులు కూడా వచ్చారు మీ దగ్గరికి, ఇక్కడ ఉన్నారు. పోతే మీకు భూమి ఎక్కడిది, మీకు ఎవరిచ్చారు భూమి? ఇది డెబ్బై ఐదు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ పట్టా, ఇది మీరు చూసుకోవచ్చు, ఇది ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అంటే డెబ్బై ఐదేండ్ల కింద నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అంటే దాదాపుగా నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాల కిందట ఇచ్చిన భూమిని కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తే మీరు వచ్చిన తర్వాత లాక్కొని అక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టి ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు? ఆరు వందల అరవై బెడ్రూమ్లు ఉంటే కేవలం పన్నెండు బెడ్రూమ్లు మాత్రమే గిరిజనులకు ఇచ్చిండ్రు. ఇదే మీరు చేసింది. ఇది అభి ఇది అభివృద్ధి అంటారా? ఇది గిరిజనులకు చేసిన అభివృద్ధి అంటారా? మళ్ళీ చెప్ గొప్పలు చెప్పుకొని పోతా ఉన్నారు. మీ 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 పాలనలో భయభ్రాంతులై బతికిర్రు కదా ఇక్కడున్న గిరిజనులు. ఎక్కడ ఉన్న కాంప్లైంట్ చేసినా, ఎవరెవరితోనో మాట్లాడినా, ఎవరెవరితో ఏ ఎక్కడ మీటింగ్ పెట్టుకున్నా, ఏదైనా కనీసం సంఘం సమస్య కూడా మాట్లాడుకునే స్వేచ్ఛ లేకున్నది కదా. ఈ డెబ్బై ఎనభై రోజుల్లో స్వేచ్ఛగా జీవిస్తూ ఉన్నారు ఈ ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలు. దాంట్లో గిరిజనులు కూడా ఒక భాగస్తులు. ఏ ఒక్క ట్రాక్టర్ నడుపుకోవాలన్నా, ఏదన్నా ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా పర్మిషన్లు లేదని ఇదని అదని బా ఇప్పుడు మీరు ఒకసారి అది లేదని బలవంతం చేసి వాళ్ళ మీద కేసులు బనాయించిన దాఖలా మీరు కాదా? మళ్ళీ చెప్తా ఉంటారు మేము నలభై ఒక కోటి నలభై లక్షలు, అది పూరా కోళ్ల షెడ్ లాగా ఉంది. మీరు కూడా చూపిస్తాను, గిరిజన భవన్ అని పేరు పెట్టిర్రు, దాన్ని కోళ్ల షెడ్ లాగా ఉంది కంప్లీట్గా. అక్కడ గ్రౌండే కాలేదు టెంపుల్కు, రేకులేసిన ఇట్లా చిన్నగా రేకులేసి విగ్రహం కూర్చొని పెట్టుకుని అది మా వాళ్ళు చందా చేసుకుంటే, మా కమ్యూనిటీ సంఘం వాళ్ళు చందా చేసుకొని చేసుకుంటే ఆ దానికి నేను నలభై లక్షలు ఇచ్చినా అని చెప్పుకుంటున్నారు. ఈ హోటల్ ముందల గిరిజన భవన్లో ఒకటేమో అక్కడ సేవలాల్ టెంపుల్ దగ్గర వేయడం జరిగింది ఎమ్మెల్యే గారి నిధులతోన. మరి వారు ప్ర గిరిజన భవనానికి మొట్టమొదటిగా ఓ పది లక్షలు కూడా ప్రకటించారు. వారికి కూడా ఈ మీడియా తరఫున మా యొక్క జిల్లా ఎస్టీసీఎల్ తరఫున కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. ఇంకా బుద్ధి రాలేదా మీకు? తెలియదా? ఇంకా ఎన్ని రోజులని చూస్తారు? చాలా అవేర్నెస్ వచ్చింది గిరిజన సోదరులకు. వాళ్ళు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూనే ఉన్నారు. ఈ గిరిజనులకు ఎంత ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, వచ్చే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయబోతుంది అనేది తప్పు చూస్తూ ఉన్నది. కాబట్టి మంత్రి గారు, మేము ఒకటే మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసిందంటే ఈ అబద్ధాల మాటలు బంద్ చేసుకోండి. వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము, మా రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో ముందు ముందల చాలా అభివృద్ధి జరిగే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సేవాలాల్ టెంపుల్ని నిర్మిస్తాం. గిరిజన భవన్ అక్కడ గుట్టలు ఎక్కడనో కాకుండా ఆ మెట్టుగూడ చౌరస్తాలో రెండు కోట్లతోన నిర్మించబోతూ ఉన్నాం.
మీరు ఇంతకుముందు తీసుకుపోయి ఆ గు అక్కడెక్కడో గుట్టలే చెప్పి చెప్తున్నారు. మేము నడిబొడ్డున, పాలమూరు నడిబొడ్డున ఈ ప్రభుత్వ హయాంలో రెండు కోట్లతోనే గిరిజన భవనం నిర్మిస్తూ ఉన్నాము. ఇదే యెన్నం శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో వారి నిధులతోన లేకపోతే ప్రభుత్వ నిధులతోన దాన్ని పూర్తి చేస్తామని ఈ సభాముఖాన్ని తెలియజేస్తున్నాను.